పబ్లిక్ రోడ్లు బంగ్లాలు బ్రిడ్జ్లు చెక్ డ్యామ్ల సోంటి సర్కారు పనులను గుత్తకు కొట్టిన కాంట్రాక్టర్లు చాలా మటుకు నాసిరకం పనులే చేస్తుంటారు అయితే కండ్ల ముంగట ఆ పనులు నాశిరకం పనులని కనబడుతున్నా ఏ మనకెందుకు రా పంచాది మన ఇంట్లోకి వచ్చిందా వాకిట్లకి వచ్చిందా అని పట్టించుకోకుండా పోతుంటారు కానీ అందరు అట్లుండరు లో కండ్ల ముంగట మోసం జరిగితే ఉతికి ఆరేషిసోంటోళ్ళు కూడా ఉంటారు ఆడా ఆహా ఎంత సక్కదనాల రోడ్ వేసి చూసిరా కాలుతోంది అంతే డాంబర్ అంతా లేచి ఎగురుతుంది వీళ్ళ కథ సల్లకుండా లేఖకైతే రోడ్ వేసుడు అంటే ఎట్లుండాలి ఫీట్ అంతా మట్టిదొవ్వి దొడ్డు కంకర సన్న కంకర పోసి దాని మీదకి వెళ్ళి డస్ట్ పోసి ఇంకా డాంబర్ రోడ్ ఎత్తారు ఎక్కడైనా సరే గట్లే ఉంటది కానీ ఈ గుత్తేదారి ఎవలేవు కానీ మట్టి దుబ్బ మీదనే తారు ఓపించుకుంటే రోడ్ వేపిస్తుండు ఈ సంగతి కనిపెట్టిన ఈ వైభవ్ సింగ్ అనే ఆయన పని నడిచే దగ్గరికి వచ్చి గిట్టేనా అవే రోడ్ వేసేది గిట్ల వేస్తే నాలుగొద్దులను నిలబడుతుందా రోడ్డు ఒక్క వానకే కొట్టుకపోదా అని గట్టిగానే అరుచుకుండు ఏడి ఆ కాంట్రాక్టర్ ఏడివా ఇటు రమ్మను చెప్పుల దండేసి సన్మానం చేస్తా అని చెప్పులు బూట్లు కట్టిన దండ ఎంట పట్టుకొచ్చిండు కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రం బాలాఘాట్ కాడ రోడ్ వేసే కాంట్రాక్టర్ పెట్టినా గుత్తేదారి పనితనం గిట్లు ఉంది మరి సీఎం సార్ ఇటుకై వేస్తుండని చెప్పి ఆగమాగం రోడ్లు లేపిస్తున్నటే కాంట్రాక్టరు మరి ఎన్నడేసే ను ఎన్నడెత్తుండో కానీ గీ అన్న అయితే ఆ సలేదగ్గలే సీఎం వచ్చినా పీఎం వచ్చినా ఈసెంట్ రోడ్డు ఏయొద్దు అని అడ్డం పడ్డాడట సుశీరా మనకి ఎందుకు తీయని పట్టి లేకుంటే పోతే తర్వాత బాధపడేది మనమే అయితే మనం ముచ్చట చాలా మందికి తెలియదు ఈ ఈ అన్న చేస్తే ఆ లేసి వెళ్ళన్నట్టు ఉంటుంది అందరి పరిస్థితి